హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చేసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే ఇంకా టిఫిన్ చేసి పెట్టేసి వచ్చేసి ఇంకా కూరగాయలు తీసుకుందాం అయితే వచ్చేస్తున్నా. పొద్దున్నే వస్తేనే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సూపర్ మార్కెట్లో కానీ బయట రోడ్ల మీద కానీ వేసుకునే వాళ్ళు అవంతా. మళ్ళీ తర్వాత వెళ్ళే కొద్దీ అన్నీ ఏర్పని చేసినట్టు ఉంటాయి కదా, అవే ఉంటాయి. అందుకనేసి టిఫిన్ చేసి పెట్టేసి పొద్దున్నే పొద్దున్నే ఫస్ట్ అయితే వచ్చేస్తున్నా. నేను వచ్చేతలకేనే ఎంతమంది ఉన్నారు, 9కి ఓపెన్ చేస్తారు. నేను 9:30కి వచ్చి, 9:30కి వచ్చేతలకేనే ఆల్మోస్ట్ చాలామంది ఉన్నారు జనాలు అయితే. ఇంకా కావాల్సినవి అయితే తీసేసుకుంటా ఉన్నా. నిమ్మకాయలు అయితే 112 రూపాయలు వేస్తున్నారు కిలో అయితే. ఇంకా అవి కూడా చూసి దానికి పైకి బాగున్నాయి కానీ అట్లా ఎట్లుంటాయని తీసుకోలే. ఇంకా మా వాడికి బజ్జి మిరపకాయలు తీసుకోమా మిరపకాయలు తీసుకోమని ఒకటే నస అనమాట. ఇంకా సర్లే అనేసి తీసుకున్నా. అవి కూడా కొంచెం రేట్ అయితే 69 రూపీస్ అనమాట కేజీ వచ్చేసి. నేను ఇంకా హాఫ్ కిలో అయితే తీసేసుకున్నా. ఇంకా చాలులేమా అన్నాడు. మిరకాయ బజ్జీలు ఈ మధ్య కొంచెం అలవాటైంది. ఇంక ఇవి గోస్ తీసుకుందామంటే, మేము గోస్ అంటాము, దీని పేరేంటి, క్యాబేజీ. క్యాబేజీ తీసుకుందామంటే రెడ్ కలర్ దొరికింది. ఇంతకుముందు చూస్తున్నాను కానీ అంత బాగాలేదు, ఈసారి బాగుంది. ఇది లక్ష్మణ ఫలం అండి. ఇదైతే కొంచెం రేర్గా దొరుకుతుంది, దొరికినప్పుడు తీసుకోవాలి. చూసి మా ఆయనకు ఫోటో పెడితే నేను తీసుకొని వస్తానులే బయట అన్నాను, నువ్వు కొనొద్దన్నాడు. రేట్ వచ్చేసి 216 రూపాయలు వేస్తున్నారు కేజీ అయితే. ఒక కాయ ఇంచుమించు ఒక 3/4 కేజీ అట్లా వచ్చేటట్లు ఉన్నది. రేట్ ఎక్కువగా ఉన్నట్లున్నది. ఫ్రూట్స్ ఏం తీసుకోవద్దు, వాళ్ళు ఏమైనా తినరు, అట్లాంటి ఆ లక్ష్మణ ఫలం కావాలంటే నేను తెచ్చిస్తానులే అన్నాడు. వీడిని ఏమైనా తీసుకుందామారా బాక్స్ అట్లాంటివి ఏంటంటే, మా అవన్నీ ఏం వద్దులే పోమా ఎవరు తింటారు అని అంటా ఉన్నాడు. సర్లే నాయన మీ ఇష్టంలే అనేసి ఇంకా ఫ్రూట్స్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా టెంకాయలన్నా తీసుకుందామంటే టెంకాయలు అయితే ఎక్కువ రేట్ వేసేస్తున్నారనమాట. ఇంకా గోగాకు చేసి ఎన్ని రోజులు అయిందో ఇంకా గోగాకు పచ్చడి చేసుకోవాలి. ఇంకా గోగాకు, పాలాకంట, కొత్తిమీర, పుదీనా ఇంక అన్నీ అయితే ఆకులే తీసుకున్నా ఈరోజు అయితే ఎక్కువ. ఇంకా ఇంటికి వచ్చేటట్లే ఇంకా ఆశ లేసేస్తున్నది. లేసేసి ఇది చూపిస్తాను. నేను వెళ్ళేటప్పుడు అంతగా గమనించలా. మా ఆయన ఫ్రిడ్జ్ ఏమో నైట్ ఆఫ్ చేసి పోయిండాడు, అదంతా కరిగిపోయింది. మరి ఇట్లా ఉన్నది అనుకోవద్దు, మాది పాతదంటే పాత ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్కి అది డీ ఫ్రిడ్జ్కి డోర్ కూడా ఉండదు. వీళ్ళు చిన్నప్పుడు చిన్నప్పుడు తెస్తానే కొత్తలోనే పగల కొట్టేసినారనమాట. ఇంక అట్లా ఉంటుంది. వీళ్ళు ఐస్ కట్టకట్టినప్పుడు వీళ్ళ పిల్లలు ఏం చేస్తారంటే దాన్ని కొడతా ఉంటారనమాట. దానివల్ల అయితే ఫ్రిడ్జ్ అంటే ఫ్రిడ్జ్, ఎందుకంటే మేము ఎక్కువ దాంట్లో కూరలు అవన్నీ పెడితే పిండి చెడిపోతాయి అన్నప్పుడు వెజిటేబుల్స్ అని మాత్రం ఇంక ఎక్స్ట్రా ఏం పెట్టుకోము. ఏదైనా మా అమ్మ పంపించిందా చింతపండు మిరప్పొడి నల్లగా పోతాయంటే అవి పెడతా. ఫ్రిడ్జ్ ఉన్నదంటే ఉన్నది అంతవరకు ఎక్కువ దానివల్ల యూస్ అయితే ఏం లేదు. ఇంక ఇంటికి వచ్చినాక ఇంకా చపాతి తింటా ఉంటే అది గట్టిగా పోయింది. అది మూత అది బాక్స్లో అన్నా వేసి మూత పెట్టేసింటే సరిపోయిండు. మామూలుగా దేంట్లో అన్నా గిన్నెలో వేసి పెడితే ఇంక గట్టిగా పోయింది. అది నార నారగా తినలేక తినలేక అయితే ఇంక తింటా ఉండ. ఇంక అప్పటికే ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయిందంట, నడిచిపోయి నడిచి రావడం కదా, ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా తొందరగా వంట చేయాలి పాపం. ఇంకా బియ్యం నానబెట్టేసి వంట చేసిన తర్వాత ఇంకా కూరగాయలన్నీ తీసేసి తీయాలి. ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నా, ఆ నీళ్ళంతా కారుతా ఉన్నాయి ఫ్రిడ్జ్లో. మళ్ళీ ఇంకా అవంతా క్లీన్ చేసేసి ఇంకా కూరకు మునక్కాయలు అయితే ఉన్నాయి. అంటే ఈరోజు తెచ్చిన మునక్కాయలు కాదు, ఇంతకుముందు మొన్న మునక్కాయలు తెచ్చినాడు మా ఆయన అయితే. ఇంకా అవి కట్ చేసి పెట్టినవి ఉన్నాయి కదా అనేసి పులుసు చేద్దాం, మళ్ళీ సాంబార్ ఎందుకు, కారం పులుసు చేసేస్తే తింటారు కదా, ఇంక అందుకోసం అయితే ఇంకా కారం పులుసు అయితే చేస్తూ ఉండ. ఎప్పుడు ఆ సాంబార్ తినాలంటే నాకు రోయింపు స్వామి, కారం పులుసు అయితే బాగుంటుంది ఒక పుల్లగా కారంగా తినడానికి. ఆ సాంబార్ ఏంటో మరి అసలు తిన్నా అయితే నాకైతే సగీదు అసలు తినాలంటే. ఇంక ఇవన్నీ ఎత్తిపెట్టేసి ఇంకా అవి కూరగాయలు అవి ఎత్తిపెట్టేసుకోవాలి. మిరపకాయలు అవి ఒలిచేసుకున్నామంటే ఇంకా సరిపోతుంది. అంటికాయలు తీసుకున్నారా బాగుండాయి అంటే మా వాడు అంటికాయలు వద్దు మా అన్నాడు. నాన్న తెచ్చాలి మంచిది, నీకు ఏంటే తెచ్చావు అనేసి. నాకెందుకురా తెలియదు కాదు, అంటికాయలు ఏ బాగుంటాయి ఏ బాగుండవు, మా నాయన అంటికాయలు వేస్తా అన్నాడు. అప్పుడంటే ఆహా ఒప్పుకోడు అనమాట, నువ్వు దాగాకు నాన్న తెచ్చాలి అనేసి. స్వామి సర్లే అనేసి ఫ్రూట్స్ వరకు ఇంకా నో అనమాట, ఏం తీసుకోవాలా. ఇంకడైతే పులుసుకైతే వేసేస్తున్నా, అట్లా మూత పెట్టేసి ఉడికేసిన అంటే సరిపోతుంది. కొత్తిమీర ఇంకా ఎట్లా తెచ్చున్నా కదా కొంచెం పాతది కొంచెం ఉంటే బాగానే ఉన్నదిలే ఫ్రెష్గా అనేసి ఇంకా అదైతే వేసేస్తూ ఉండ. ఇంకా వేసేసి మూత పెట్టేసినామంటే ఇంకా ఉడుకుతూ ఉంటుంది దాని పాటికి అది, మన పాటికి మనం మిగతా పనులు అయితే చూసుకోవచ్చు. ఇంక ఈ లోపలైతే ఆల్మోస్ట్ ఇంక ఉడకచ్చింది. ఇంక ఈ లోపల నేను కూడా బియ్యం అయ్యి వంచి పెట్టేస్తున్నా. ఇంకా వంచి పెట్టేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకొచ్చేసిన ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఆఫ్ చేసుకుంటే బాగా అంతా పడుతుంది. ఇంక తాలింపుకి ఉల్లగడ్డ తాలింపు కావాలన్నారు. ఉల్లగడ్డలు కట్ చేసి వచ్చి ఇవైతే కొన్ని వేసుకుంటా ఉండ అనమాట. మా కూతురు ఏంటంటే ఎందుకుమా అటు కూర్చుంటావా బాగా కూర్చోవడం తెలియదు అనేసి. ఎటు కూర్చుంటే ఏమే నీకు అని అంటే అటు కూర్చోకూడదుమా ఇటు కూర్చోవాలమ్మా అని అంటది, ఏదో పెద్ద తెలిసిన మాదిరి అయితే. మామిడికాయ తీసుకున్నా కానీ వీడు మామిడికాయ కాడ మోసం చేసినా నాకు బోర్డు పెడతారనమాట వెజిటేబుల్స్ పైన తమిళ్లో రాసుంటారు కానీ చదవడానికి మనకు రాదు కదా, చదువు రాని వాళ్ళం తమిళ్లో. ఇంకా తర్వాత బోర్డు రాసుంటే 10 రూపీసే వేస్తున్నారు. ఆడ వాళ్ళు బోర్డు మార్చలేదు అనుకుంటా, నేను వెళ్ళినప్పటికప్పటికే పోస్తా ఉన్నారు మామిడికాయలు. ఈడ చూస్తే కేజీ 44 రూపాయలు ఎంత వేస్తున్నారు. ఇది అరకిలో పైన ఉన్నది కేజీ ఒక కాయ వచ్చి 20 రూపాయలు పైన పడింది మా కాయ అని అంటాం. అది ఆసి లిస్టు చూస్తూ ఉండేసి మా 10 రూపాయలు అనుకున్నాను నేను అంటే పర్లేదులేమ్మా సాంబార్లే బాగుంటుంది అని అంటా ఉన్నది. ఈ కొన్ని మటుకు వలిసాడు పెట్టేసి మళ్ళీ ఇంకా ఉల్లగడ్డలు అయితే ఉడికిపోయినాయి. ఈ లోపలైతే ఇంకా స్టవ్ మీద వేస్తున్నా కదా ఉల్లగడ్డ తాలింపు అయితే చేస్తాను. మేమైతే ఉల్లగడ్డ తాలింపు అయితే ఏదన్నా సచ్చిన దానికి కానీ బతికిన దానికి కానీ ఇంట్లో పండగలు వచ్చినా పబ్బం వచ్చినా ఇట్టే చేసుకుంటారబ్బా మాకైతే, మా సైడ్ అయితే కానీ. ఫస్ట్ అయితే ఉల్లగడ్డలు ఉడకబెట్టేసుకొని పక్కన నలిపి పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర కొంచెం పచ్చిశనగపప్పు శనగబెల్లు ఉంటాయి కదా ఆ శనగబెల్ల కొన్ని వేసేసుకొని కరింపాకు ఇవి పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు అవి బాగా వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఇవి వచ్చి ఉల్లగడ్డలు నలిపి పెట్టుకున్నాం కదా ఇవైతే వేసేసుకోవాలి.
కారం ఎంత ఏం వేయరు అనమాట. ఇంకా ఈ పచ్చిమిరపకాయల్లో ఉంటుంది కదా కారం, అదే కారం సరిపోతుంది. ఈ రసం లేకని సాంబార్ లేకని ఏదన్నా వేసుకొని సైడ్ డిష్గా తింటా ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇది కానీ మిగిలిందనుకో అట్టే పెట్టుకొని మీరైతే ఏం చేస్తారంటే, మాకైతే మిగిలితే మసాలా దోశ మాత్రం పైన స్టఫింగ్ వేసుకున్నారంటే ఇంకా భలే ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా రసంలో కాంబినేషన్ సాంబార్ కాంబినేషన్ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంకా తర్వాత కరెంట్ లేదు, మెయిన్ విషయం అంటే ఈరోజు ఏంటంటే పొద్దున్నే ఎప్పుడో ఆగిపోయింది కరెంట్ అయితే. అందువల్ల ఏంటంటే పొద్దుటి నుంచి పొద్దున్నే ఇంకా నైట్ క్లీన్ చేస్తున్నా కదా, పొద్దున్నే టిఫిన్ చేసేసి బయలుదేరేసిన. ఈ బోకులు అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంక అన్నం తిన్న తర్వాత ఇంక ఈ బోకులన్నీ ఎత్తిపెట్టేస్తాను. ఇంక ఇదే పని అయితే పొద్దుటి నుంచి అట్లా లేచి కూర్చుని రెస్ట్ తీసుకునే అంత పని టైం కూడా లేదు, ఫుల్ పని అనమాట. నడుములు అయితే బోకులు తోముతా ఉంటే పడిపోతున్నాయి అనమాట. పెళ్ళికి ముందు ఏం చేసినా చేసినా చేయకపోయినా పెళ్ళైన తర్వాత తప్పదనమాట. ఇంకా ఇవి వచ్చేసి ఆకు ఉంది కదా పాలకూర, మా ఆయన కట్ చేస్తూ ఉన్నాడు. ఆశ నేను వీడియో తీస్తానంటే నువ్వు వీడియోని తీయవద్దు ఏమి తీయద్దు మా, నేను ఏదో టైం పాస్ కోసం చేస్తున్నాను, మళ్ళీ చూడు ఇంట్లో పనంతా చేస్తున్నారు వాళ్ళు మొగుడు అనుకుంటాను నువ్వు గమ్ముండే అని చెప్తా అన్నాడు. ఏమి పని చేస్తే చేతకాని వాళ్ళ ఇంట్లో ఆకులిసేది కూడా పెద్ద విచిత్రమైన పని అబ్బా, ఇంకేమన్నా చేస్తున్నావా అంటా అంటే వద్దులే అమ్మా నువ్వేం పెట్టుకోవద్దులే కానీ అని అంటా ఉన్నాడు. ఇంకా ఆశ సర్లే అమ్మా ఇష్టం లేనప్పుడు ఎందుకులే. నిజంగా హస్బెండ్ మొగుడు అంత పని చేస్తే చేతకానోడా ఇంట్లో పని చేస్తే అనిపిస్తూ ఉంటుంది. హెల్ప్ చేయాలి, నిజంగా హెల్ప్ చేసే వాళ్ళే నిజంగా కొంచెం బాధ్యత అంటే తెలిసిన వాళ్ళు అనమాట. అన్నీ పిల్లలు ఉన్నప్పుడు చేసుకోవాలంటే కష్టం. పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది పని. పిల్లలు ఉన్నారంటే కొంచెమైనా కొంచెం పని అనేది పెరుగుతూ ఉంటుంది ఇంట్లో అయితే. ఇంకా తనకి ఇష్టం లేనప్పుడు అదే చెప్తా ఉన్నాడు, అంత మరీ చేతగానోడా ఎవరు అనుకుంటాను, ఎవరన్నా నలుగురు చూసినప్పుడు అనుకుంటారులే వద్దులే అని అన్నాడు. ఇంకా సర్లే ఇంకా ఆయన్ని ఎందుకు కాదండవు అనేసి ఇంకా నిద్రపోయేసి ఇంకా లేసేస్తున్నాను అనమాట. ఇప్పటికీ సాయంత్రం అయిపోయింది. వీళ్ళు ఏంటంటే బయట వెళ్దాం బయట వెళ్దాం, హాలిడేస్ కూడా అయిపోయినాయి, ఆడికి మిమ్మల్ని బయట తీసుకెళ్ళలేదు, ఇంకా హాలిడేస్ అయిపోయినాయి, ఊరికి పంపించమంటే ఊరికి పంపించలేదు చూడు అనేసి ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ నాన్న అదే చెప్తా ఉన్నాడు, ఈరోజు బయటికి తీసుకెళ్తాను రాను రా మిమ్మల్ని అనేసి అయితే బ్రతిమలాడుకుంటా ఉన్నారనమాట. ఇంకే నా వల్ల కాదు మీరైతే వెళ్ళేసి రాపోండి స్వామి నేను రానంటే మళ్ళీ అట్ట ఒప్పుకోరు, ఆహా నేను పోవాల్సిందే, నేను వెళ్ళిన దాకా ఇంకా వెళ్ళనే వెళ్ళరనమాట, నువ్వు రా నువ్వు రా అనేసి నసంగా. ఇంకా పొద్దున్న మధ్యాహ్నం చేసినాను కదా, ఇంకా అన్నం అవి కూరలు అవి ఇవి ఉన్నాయంటే అవి నువ్వు తినేసేయి ఇంక బయలుదేరదాంలే అని అంటా ఉన్నాడు. సాయంత్రంకు చూడాలి, వెళ్ళిన దాకా నమ్మకం లేదు అట్లే చెప్తారు. వెళ్ళి ఒకరు కానీ ఎవరన్నా పడుకొని నిద్రపోయినా అంటే ఇంకా అది అట్లా క్యాన్సిల్ అయిపోయినట్టే ఇంకా ఆ రోజుకి అట్లా. ఇంకా ఏడుకో ఆశ ఏడుకో అడిగింది, ఏడుకో మాలుకు పోవాలని, మాలుకు పోయేంత లేదమ్మా ఇప్పుడు కొంచెం అంటే బిజినెస్ కొంచెం కష్టంగా ఉన్నది కదా ఇప్పుడు ఎంత పట్టించుకోకుండా, అది కూడా ఫీజు కట్టాలన్నమాట.
ఈ ఫీజు కట్టి ఈ మంత్ లాస్ట్కి ఫీజు కట్టేసామంటే ఏప్రిల్ 1, 2 అట్లా బుక్స్ ఇచ్చేస్తారు. ఏప్రిల్ 4 నుంచి ఇద్దరికి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆశ అయితే మళ్ళీ కడుక్కుందూ రామ్మా స్వామి అంటుంది. నడుములు చిన్న నొప్పి లేదు నాకు, కొంచెం ఏదన్నా పని చేస్తే కొంచెం నడుములు నొప్పి వస్తూ ఉంటాయి. ఇంకా అట్లా కొద్దిసేపు అయితే హాఫ్ అన్ అవర్ పడుకొని స్నానం చేయంటే పొద్దున్నే చేస్తున్నాను అవల కాదు నేను రానంటా ఉంటే ఇంక అట్లే కొంచెం ఫ్రెష్ అయ్యేసి ఇంకా బయలుదేరేస్తున్నాం అనమాట. ఇంక ఒప్పుకునేటట్టు లేరు ఇంక అనేసి ఇంకా పాండు అనేసి ఇంకా తొడుకొని పోయినాడు. వీళ్ళే పోతే పర్లే, నేను రాలేనన్నా కూడా కష్టంగా ఉన్నా సరే లాక్కొని పోతారు అట్లే, ఇంకెట్లో ఒకటి రా పోదాము అనేసి. ఇంకా సర్లే అనేసి ఇంకా అంటే దగ్గరగా వచ్చేసి లేదనమాట ఇప్పుడు, అప్పుడు ఉన్నింది కానీ ఎత్తేస్తున్నారు. ఇది కొంచెం 1.5 కిలోమీటర్ అట్లా వెళ్ళాలి. ఇంకా ఆటోలో అయితే వెళ్దాం, నేను నడిచిపోదాం రా అనేసి అంటే బాగాలేదన్నావు నడుము నొప్పులు అన్నావు మళ్ళీ నడిచిపోతావా ఆటో ఛార్జీ కూడా అనేసి. ఎక్కడికంటే అక్కడ kfc ఉందన్నమాట. ఇంకా దానికోసం అనమాట నా ఆశ అయితే. నేనైతే ఇంతవరకు 14 ఏళ్ళు అయింది కానీ చెన్నైకి వచ్చి ఒకసారి కూడా వెళ్ళలేదు, తినలేదన్నమాట kfcకి అయితే. వీళ్ళు ఏంటంటే ఇంకా రా రా పోదాం పోదాము అనేసి ఇంక ఒకటే నస్తా సర్లే అనేసి ఇంకా తీసుకెళ్ళాం. ఆడికి వెళ్తే క్యాష్ లేదనమాట, ఆన్లైన్ పేమెంటే సెలెక్ట్ చేసుకొని పేమెంటే. దానిని ఎత్తుక్కునేతలకి అర్ధగంట సేపు. ఇంక లాస్ట్కి ఆశ వచ్చేసి బుక్ చేసేసింది. ఇంకా జై కూడా ఆయనకు కావాల్సిన ఒకటి ఏదో క్యాష్ కూడా కట్టచ్చు కానీ కొన్ని మటుకి కాంబో అయితే ఈరు క్యాష్కి అయితే సపరేట్ సపరేట్గా అయితే క్యాష్కి అయితే తీసుకోవచ్చు అనమాట. ఇవైతే తీసుకున్నారు వీళ్ళు. తిన్నటాంటి స్టార్ట్ ఎట్లున్నది ఎట్లున్నది నన్ను రివ్యూ అడగడం అనమాట. నాకేంటంటే ఎందుకో అది వేడిగా తెస్తారు కదా ఆయిల్ స్మెల్ వస్తూ ఉంటే ఇదేదో నువ్వుల నూనె స్మెల్ వస్తుంది బా అని చెప్తా ఉన్నా. నీకు ఏడకన్నా వచ్చినప్పుడు ఎట్లే ఉంటుంది అనేసి ఇంత పెట్టి తినడం కన్నా బాగా వేడిగా పోయి బండి మీద మిరపకాయ బజ్జీలు తెచ్చుకొని తింటా ఉంటే ఎంత హాయిగా ఉంటుందంటే, వీళ్ళ మళ్ళీ నా మీద కామెంట్ ఎప్పుడు మిరపకాయ బజ్జీలు మిరపకాయ బజ్జీలు నీకేం తెలుసు ఈ టేస్ట్ అనేసి అయితే. నాకెందుకు అయితే నాకు మేము తినే స్పైసీకి స్పైస్ కొంచెం ఎక్కువే తింటాం కదా కారానికి, ఇదైతే మాకు అంతగా నచ్చలేదనమాట. నాకైతే నచ్చలే. ఇంక తినకపోతే పో అన్నాడు. ఇంకా కోక్ తెచ్చుంటే అదైతే కొంచెం తాగేసి ఎక్కువ పెట్టినా, మరీ ఎక్కువ తాగినామంటే గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ తేపులు వస్తూనే ఉంటాయి. కొంచెం అయితే తాగేసున్నా ఇంక మీరు తాగండి అనేసి. అది డెసర్ట్ ఏదో ఇచ్చున్నారు, అదైతే చాలా బాగుందనమాట. 2 ఫ్లేవర్స్ ఇచ్చున్నారనమాట. అదైతే బాగుంది అని చెప్తా ఉంటే అది వీళ్ళకి ఏంటంటే తిన్నటాంటి అది ఎక్కువ క్రీమీగా ఉంది మా అంతేం బాగాలేదులే అని అంటా ఉన్నారు. సరే నాయన తృప్తిగా తిన్నారు కదా చాలు కదా అంటే ఇంకా చాలు. 1 అవర్ ఏమో కూర్చున్నారు. 1 అవర్ కూర్చొని ఇంకా తినేసి వచ్చినారు అనమాట. మా వాడికి మా పిల్లకి అయితే భలే నచ్చేసింది. మా ఆయన కూడా అడుగుతా అంటే పర్లేదు మరీ అంత హైప్ ఏం లేదు, టేస్ట్ కొంచెం యావరేజే అని చెప్తా ఉన్నాడు. వీళ్ళు అదే మీకు కారం తింటారు మీకు ఇట్లాంటివి నచ్చవులే కానీ అని అంట.
సర్లే అనేసి హ్యాపీ ఈ హాలిడేస్ ఇంక ఎంజాయ్ చేసినారు. ఇంకా నెక్స్ట్ ఇంక హాలిడేస్ వచ్చిందాక, ఇంకా హాలిడేస్ వచ్చిందాక అంటే ఇంక మే నెల దాకా ఇంక అడగరు. ఇంక నెక్స్ట్ మంత్ ఇంక స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా హడావిడిలో పడిపోతారు కాబట్టి ఇంక అడగరు. ఇంకా తినేసి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరేసినాం. నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఉన్నిందేదో అన్నం పెట్టుకొని ఇంకా తినేసిన. వీళ్ళైతే ఏం తినలేదనమాట, అదే చాలు మానేసి ఇంక పడుకునేస్తున్నారు. Thank you for watching అండి. Please subscribe my channel.